మనం చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చాను. సో మనం చూసుకోవచ్చు బుధవారం నాడు బుధవారం నాడు ఏ విధంగా వాతావరణ సమాచారం ఉండబోతుంది మనం చూసుకుంటే ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ శ్రీలంక ప్రాంతాల్లో అల్పపీడనం అయితే కొనసాగుతుంది. ఈ అల్పపీడన ప్రభావంతో మనకి శ్రీలంక తమిళనాడు బార్డర్లో వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. అయితే మనకి ఏపీ తెలంగాణ పరిస్థితి ఏంటని మనం చూసుకుంటే ఇక్కడ ఏపీలోని మనకి ఏపీ అదేవిధంగా తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై ఉండబోతుంది అనమాట మనకి బుధవారం నాడు. ఇక్కడ మీరు చూడొచ్చు. సో మీరు చూసుకుంటే ఇక్కడ కృష్ణా, గుంటూరు, కొంతవరకు ప్రకాశం, అనంతపురంలో కొన్ని ప్రాంతాలు, కర్నూలులో కొన్ని ప్రాంతాలు, ఇక ఈ విధంగా అయితే ఇక్కడ మేఘావృతమై ఉండి కొంతవరకు ఇక్కడ క్లైమేట్ అయితే చల్లగా ఉంటుంది. మిగిలిన జిల్లాలో మంచి వేడిగా ఉంటుందన్నమాట బుధవారం. ఇక తెలంగాణ మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఏపీని ఆనుకున్న మనకు ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ ఏపీని ఆనుకున్న ఉమ్మడి జిల్లాలో మనకి వాతావరణం కొంతవరకు మేఘావృతమై ఉండి చల్లగా ఉంటుందన్నమాట. మిగిలిన ప్రాంతాలు అక్కడ కూడా ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయి. సో ఈ విధంగా మనకి బుధవారం నాడు అయితే ఉండబోతుంది ఏపీ తెలంగాణ వాత వాతావరణ సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.